నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో మరణం మరణం గురించి మన మునీశ్వరులు చెప్పినటువంటి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఫ్రెండ్స్, మీరు కనుక మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, మనం మరణం అంటే భయపడిపోతుంటాం, కంగారు పడుతుంటాం, హైరాణ పడుతుంటాం. ముందు మరణం తర్వాతగానే ఆ మాట వినేసరికే మరణం వచ్చే అంత భయం వేస్తుంది. ఎందుకు భయపడాలి? ఇంతకుముందు ఎన్నో జన్మల్లో మరణించే ఈ జన్మలోకి వచ్చాం. ఎన్నో జన్మలు ఎన్నో జన్మలు మానవ జన్మలో ఎన్నో జన్మలు తీసుకున్నాం. ఇంకా జంతువులు, అనేక రకాల పురుగులు, కీటకాలు, రకరకాల జన్మలు తీసుకొని జన్మ పరంపరలో మానవ జన్మలోకి ప్రవేశించాం. ఈ మానవ జన్మ కూడా ఎన్నో జన్మలు తీసుకున్నాం. మరి ఇదంతా మనకి తెలియదు, మాయ మాయ చేత మనకి తెలియట్లేదు. కాబట్టి మరణం అంటే భయపడిపోతున్నాం. అందుకే ఋషులు మునులు ఏం చెప్పారంటే, ఉదాహరణకు ఒక వ్యక్తి మరణం గురించి మునీశ్వరులు చెప్పినటువంటి ఒక ఉదాహరణ చెప్తున్నాను. ఉదాహరణకు ఒక వ్యక్తి బాగా భోజనం చేసి ఒక పట్టణ ప్రదేశానికి వెళ్ళడానికి బస్సు ఎక్కి కూర్చున్నాడు, సీట్లో టికెట్ తీసుకున్నాడు. హాయిగా ప్రశాంతంగా అద్భుతమైనటువంటి నిద్రలోకి జారుకున్నాడు. కనుదెరిచి చూసేసరికి తను వెళ్ళాల్సినటువంటి ప్రదేశం కనపడింది. ఈ మధ్యలో ఏం జరిగిందో తెలియదు. బస్సు ఎక్కాడు, సీట్లో కూర్చున్నాడు, నిద్రపోయాడు. కళ్ళు తెరిచేలకి తను రావ చేరుకోవాల్సినటువంటి ప్రదేశానికి వచ్చేసాడు. ఇలా చెప్పాడు మరణం అంటే. అక్కడ కన్ను మూసాడు, కన్ను తెరిచేసరికి వెళ్ళాల్సిన ప్రదేశం వచ్చింది. ఇంకొంతమంది చెప్పినటువంటి ఉదాహరణలు, రాత్రి భోజనం చేసి ప్రశాంతంగా పనుకున్నాం, అద్భుతమైనటువంటి నిద్ర వచ్చేసింది. కన్ను తెరిచి చూసేసరికి తెల్లారిపోయింది. చీకట్లో పనుకున్నాం, వెలుగులోకి వచ్చేసాం, తెల్లారిపోయింది. ఇంత ఈజీగా చెప్పారు మరణాన్ని, ఇంత సులభంగా చెప్పారు మరణాన్ని. అంటే ఒక ప్రదేశంలో నుంచి ఇంకొక ప్రదేశంలోకి వెళ్ళడమే అదే మరణం. ఈ భూలోకం నుంచి ఊర్ధ్వలోకాల్లో చేరుకోవటమే మరణం. శరీరానికి మాత్రమే మరణం, ఆత్మకి మరణం లేదు. నిత్య శాశ్వతం. ఆత్మని ఏది ఏమీ చేయలేదు. శరీరం మాత్రం పోతుంది, ఆత్మ ఎక్కడికి పోదు. మనం ఆత్మస్వరూపులం. ఇది మనందరమే గుర్తించుకోవాలి. ఇలా మరణానికి అనేక రకాలైనటువంటి ఉదాహరణలు కొన్ని పుస్తకాల్లో చెప్పబడ్డాయి.
ఎంత చెప్పినా, ఎంత భయపడినా, ఏమి చేసినా ఏదో ఒక రోజు అదైతే తప్పదు. దానికి మనందరం సిద్ధపడి ఉండాలి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి.